ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపటి రోజున ఉదయం 9 గంటల లోపు 3 శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారు. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే ఈ వ్యక్తి ద్వారా ఒక రహస్యము అనేది బయటపడబోతుంది. మరి అసలు ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఆ 3 శుభవార్తలు ఏమిటి, ఈ పూర్తి అంశాల గురించి మనం ఇప్పుడు ఈ వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు బాలాజీ రాజు గారు. మనం ఎక్కడున్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురువుగారిని కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9515871931. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. అది మీకు ఏ సమస్య అయినా కావచ్చు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, విదేశీ సమస్యలు, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు ఒక మంచి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు తెలియపరుస్తారండి. చాలా మంచి నమ్మకమైనటువంటి గురువు గారు, చాలా పేరున్నటువంటి గురువు గారండి. స్త్రీ పురుషులు వశీకరణం అయితే చేయబడినండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు కాబట్టి ఒక్కసారి సంప్రదించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక సింహరాశి అనేది రాశిచక్రంలోని 5వ రాశి. మకా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు. ఈ యొక్క రాశి వారు చాలా నమ్మకస్తులనే చెప్పాలండి. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలను అస్సలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరి నుండి దూరమైపోయారు. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో బాగా డబ్బును సంపాదించాలి అని అనుకుంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి గురుబలం కూడా కొంచెం ఎక్కువనే చెప్పాలి అండి. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది ఉంటుంది. ఇంట్లో సంపద పెరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు అయితే మీరు వింటారు. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగిపోతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగనున్నాయండి. ఇక వీరికి తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు కళ్ళల్లో ఏదో ఒక శక్తి అనేది ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు. అయినా నా అనుకున్నటువంటి వాళ్లే వీరిని మోసం చేస్తూ వచ్చారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయము అనేది అందివ్వరు. అయినా వీరి దగ్గరికి కూడా ఏ విధంగా కూడా రారు. ఇక ఒంటరిగా ఉండి చాలా బాధపడుతూ ఉంటారు. అయినా రేపటి రోజున వీరికి బాగా కలిసి రాబోతుందండి. వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి.
ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు కలగనున్నాయి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరుగుతాయి. గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. అదృష్టం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క సంపాదన అనేది అధికమవుతుంది. ఇప్పటి నుండి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పాలండి. ఇక వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. ఒక దేవుని యొక్క అనుగ్రహం కూడా వీరిపైన అధికంగా ఉండబోతున్నాయి. దానివల్ల అఖండ అదృష్టము అనేది కలగబోతుంది. మీ జీవితంలో కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. ఇక ఉద్యోగస్తులు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుందండి. జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక వీరి యొక్క జీవితంలో కొత్త మార్పు అనేది చూడబోతున్నారు. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఇక వీరికి జాలి గుణము అనేది అధికమనే చెప్పాలండి. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరికి ఎంత కోపం అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అంటుంది. వీరికి ఇష్టమైనటువంటి వారు ఏదైనా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వీరి యొక్క మనసు అద్దం లాంటిది అని చెప్పాలండి. ఒక్కసారి పగిలితే అది మళ్ళీ అతుక్కోదు. వీరిని నమ్మినటువంటి వారి కోసం వీరి ప్రాణమైనా ఇస్తారు. వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. ఇక ఆ యొక్క దేవుడు ఎవరంటే సాక్షాత్తు పరమేశ్వరుడండి. రేపటి రోజున శివుని యొక్క అనుగ్రహం మీ పైన అధికంగా ఉండబోతుంది. ఇక ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాడు. ఇక రేపటి రోజున మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని, అందుట్లో ఏకాదశి కదండి, ఎంతో పవిత్రమైనటువంటి రోజున శివుణ్ణి మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మీకు ఆ యొక్క స్వామివారికి మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకోండి. లేకపోతే శివుని యొక్క గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి శివుని యొక్క దర్శనము అనేది చేసుకోండి. దానివల్ల శివుని యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టము లభిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో ఐశ్వర్యాలు కలుగుతాయి. మీరు ఎప్పుడు కూడా చూడనటువంటి డబ్బును అయితే చూస్తారండి. మీ ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక శివుని యొక్క ఆశీస్సులు మీ పైన అధికంగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఎవరు ఏం చేయలేరు. ఇక ఎవరైతే మీకు హాని చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారో వారికే ప్రమాదము అనేది కలుగుతుంది. మీ జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా కూడా ఒక్కసారి ఆ యొక్క శివుణ్ణి మనసారా తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. మీకు ఎవరూ లేరు అని ఎప్పుడూ కూడా బాధపడకండి. శివుడు ఉన్నాడని అసలు మర్చిపోకండి. శివుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటాయి. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా అంతా మంచికే అని అనుకోండి. మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీకు ఏం కావాలో శివునికి బాగా తెలుసు కదా. కొన్ని దూరం అయితే మరికొన్ని దగ్గర అవుతాయి. కాబట్టి రేపటి రోజున కొన్ని అక్షింతలను పూజ గదిలో కూడా పెట్టుకోండి. ఆ యొక్క అక్షింతలను బీరువాలో పెట్టుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుంది. అపారమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అస్సలు వదులుకోకండి.
ఇక రేపటి రోజున అంటే అయిపోయిన తర్వాత వాటిని పూల మొక్కల్లో చల్లేసేయండి. ఇక మీకు అయితే మంచి సంతానం కలుగుతుంది. ఇక ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూసినటువంటి వారు ఉన్నారో అది త్వరలోనే పెళ్లి జరుగుతుంది. ఈ శుభవార్తను అయితే ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయండి. ఇక చాలా రోజుల నుండి మీరు చేయాలి అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలుగుతాయి. ఇక రేపటి రోజున ప్రయాణాలు చేయడం వల్ల కొంతమేర మంచి జరుగుతుందండి. కాబట్టి చేసేటువంటి వాటిలో మీకు అనుకూలత అనేది కలుగుతుంది. ఇక ఈ రేపటి రోజున మీకు వీలు కుదిరితే కొంతమంది అంటే పేదవారు ఉంటారు కదండి, వృద్ధులు, పేదవారు, వీరికి వీలైనంత డబ్బు స్థానము అనేది మీరు సహాయము అనేది చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు అన్నీ దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి పనులు సకాలంలో పూర్తి అవుతాయి. మీ జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున మీ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా అస్సలు గొడవలు పడకండి. ఎవరైతే గొడవలు పడుతున్నారో వారి మధ్యలోకి అస్సలు వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మీ యొక్క సీక్రెట్ విషయాలను అయితే అస్సలు భయపెట్టకండి. వారికి అసలు ఎవరికీ కూడా చెప్పుకోకండి. దానివల్ల మీ పైనే కుళ్ళు కుతంత్రాలు ఎక్కువ అవుతాయి. ఇక అదేవిధంగా ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు చూడలేని ఓర్చలేనటువంటి వారు అయితే అధికంగా ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని ఎప్పుడూ కూడా కిందకి తొక్కాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ అండ్ కే అనేటువంటి అక్షరాల పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే శనివారము లేదంటే ఆదివారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి మీకు ఇక ఎదురవ్వవు. ఇక ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. 1, 5, 9 ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. ఇక ఈ విధంగా ఇప్పుడు రోజును చూసినట్లయితే మీ యొక్క వైవాహిక జీవితం ఒక చక్కని మలుపు అనేది తిరుగుతుందండి. అది కూడా ఎప్పటికీ కూడా చెదరనటువంటి ఒక మధుర క్షణాలతో కూడి ఉంటుంది. జీతాలు రాక ఆర్థిక ఇబ్బందుల నుండి అన్నింటినీ కూడా తొలగిపోయే విధంగా మీకు కొత్త మార్పుని అయితే తీసుకువస్తాయి. ఇక ఈరోజు మీ యొక్క స్నేహితులు అప్పుగా కొంత ధనాన్ని అయితే అడుగుతారు. వారి అవసరమైతే మీ యొక్క స్నేహితులు అందరూ కూడా ఆదుకుంటారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి. ఇక ఈరోజు మీ యొక్క సమయాన్ని అంతా కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. లేనిచో మీ యొక్క జీవితంలో వెనకబడిపోతారు. ఇక ఈరోజు మీ యొక్క జీవితంలో వసంతము అనేది ఉంటుంది. ఫుల్ రొమాన్సు, మీరు మీ యొక్క జీవిత భాగస్వామి అంతే. ఇక మిమ్మల్ని అయితే మీరు ఒత్తిడి చేసుకునే విధంగా ఉంటే మీకు చాలా మంచి రోజు అండి. ఏది కూడా అంటే ఏది కూడా చేయకుండా ఆనందాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూసారు కదండి, ఈ విధంగా రేపటి రోజు మీకు సింహరాశి వారికి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను మీరు పాటించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నామండి. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.